chitravadhaకు స్వాగతం మిత్రులారా. ఈరోజు వాయిదాలో నుండి మనం childcustody గురించి చూద్దామండి. మోస్ట్ కాంప్లికేటెడ్ థింగ్ ఇది. అసలు childcustody లా ఏం చెప్తుంది, ఎవరు ఫైల్ చేయొచ్చు, ఎలా ఫైల్ చేయాలి, సో తర్వాత chances of getting custody, like మదర్కి ఫాదర్కి మోస్ట్లీ ఎవరికి వెళ్ళొచ్చు కస్టడీ అనేది. ఓకే, అలా వెళ్ళేటప్పుడు ఏ ఏ ఫ్యాక్టర్స్ కన్సిడర్ చేస్తారు, ఓకే, ఏ ఫ్యాక్టర్స్ని బేస్ చేసుకుని జడ్జిమెంట్ ఇస్తారు. ఈ ప్రాసెస్ మొత్తంలో చైల్డ్ ఇన్వాల్వ్మెంట్ are judgement మీద చైల్డ్ యొక్క డైరెక్ట్ ఆర్ కిడ్స్, మీ పిల్లలు పాపో బాబో వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఎంతవరకు ఉంటుంది, ఈ ప్రాసెస్ మొత్తంలో జరిగి ఉండే ఛాలెంజెస్ ఎలా ఉంటాయి, సో కొన్ని శాంపిల్ జడ్జిమెంట్స్ చూద్దామండి. ఓకే, అసలు లా ఈ లా ఏం చెప్తుంది, childcustody లా అంటే ఏంటి? ఒక భార్య భర్త విడిపోదాం అంటే సెడ్ అయిన తర్వాత ఆర్ విడిపోతున్నప్పుడు, విడిపోయిన తర్వాత మీ పిల్లలు ఉంటే కనుక వాళ్ళ కేర్ ఎవరు తీసుకోవాలి, వాళ్ళ కంట్రోల్ ఎవరి దగ్గర ఉండాలి, అండ్ then వాళ్ళ మెయింటెనెన్స్ ఎవరు, you know బాధ్యత ఎవరు వహించాలి. మీరు గార్డియన్స్ కదా, మీరు గాలికి వదిలేయలేరు కదా పిల్లలకి అనేసి. సో కాబట్టి ఎవరి దగ్గర ఉండాలి అని చెప్పి చెప్పేది చట్టం. ఈ చట్టంలో చాలా రకాలు ఉన్నాయని మళ్ళీ you know Hindu marriage act అయితే ఒకటి, లైక్ గార్డియన్ యాక్ట్ సపరేట్ ఉంది, మళ్ళీ ముస్లిం పర్సనల్ లా సపరేట్ చెప్తుంది. దీని గురించి ఇండియన్ divorce యాక్ట్ మరి సపరేట్ మాట్లాడుతుంది, స్పెషల్ మ్యారేజ్ యాక్ట్ సపరేట్ మాట్లాడుతుంది. But majorly Hindu marriage act గురించి మాట్లాడుకుందాం. సేమ్ ఉంటుందండి, సేమ్ ఉంటుంది, అన్ని అన్నీ దాదాపు సేమ్ మాట్లాడతాయి. సో ఎవరు ఫైల్ చేయొచ్చు? ఆబ్వియస్లీ పేరెంట్స్, తల్లి కానీ తండ్రి కానీ పిల్లల కోసం ఫైల్ చేయొచ్చు అండి. అంటే ఎప్పుడు ఫైల్ చేయాలి? మీరు ఎప్పుడైతే సపరేట్ అయిపోయారో, విడిపోయారో అప్పటి నుంచి ఎప్పుడన్నా ఫైల్ చేయొచ్చు. సమ్ టైమ్స్ కొన్నిసార్లు divorce వచ్చిన తర్వాత ఫైల్ చేస్తారు, కొన్నిసార్లు విడిపోయి చాలా సంవత్సరాలు అయిన తర్వాత ఫైల్ చేస్తూ ఉంటారు. అది మీ ఇష్టం. కానీ మీ ఇద్దరు విడిపోయిన తర్వాత పిల్లలు బేసికల్లీ పిల్లలు తండ్రి దగ్గర తల్లి దగ్గర ఉండిపోతారు కదా. చాలా రేర్ కేసెస్లో తండ్రి దగ్గర ఉంటారు, మెజారిటీ ఆఫ్ the కేసెస్లో తల్లి దగ్గర ఉండిపోతారు. అలాంటప్పుడు ఫైల్ చేసుకోవాల్సి వస్తుందండి. ఓకే, ఇంకెవరు ఫైల్ చేయొచ్చు? లీగల్ గార్డియన్స్ కూడా ఫైల్ చేయొచ్చు. అంటే for example grandparents, grandparents వచ్చి ఫైల్ చేయొచ్చు. మా అమ్మాయి అల్లుడు కూడా దిక్కుమాలిన వాళ్ళు అండి, లేకపోతే మా కొడుకు కోడలు కూడా దిక్కుమాలిన వాళ్ళు అండి, మా మనవళ్ళ దగ్గర పెట్టడం నాకు ఇష్టం లేదు, ఇగో వీళ్ళు ఇది కాబట్టి నాకు ఇవ్వండి అని చెప్పి ఫైల్ చేయొచ్చు వాళ్ళు కూడా. Or third parties, sometimes parents ఎందులో ఇన్వాల్వ్ అయినప్పుడు, ఆర్ పిల్లలు దారుణంగా, I mean like కొన్ని సందర్భాలు ఉంటాయి కదా, మాట్లాడుకోవద్దు కానీ మనం, అలాంటి సందర్భాల్లో కొన్ని వెల్ఫేర్ అసోసియేషన్ కానీ ఆర్గనైజేషన్స్ కానీ వచ్చి ఎన్జిఓస్ కానీ ఫైల్ చేస్తాయి, పిల్లలు you know custody కావాలి మాకని చెప్పి. సో these are the ఎవరు ఫైల్ చేయొచ్చు అని. ఎలా ఫైల్ చేయొచ్చు, ఎలా ఫైల్ చేస్తారంటే మీరు అడ్వకేట్ దగ్గరికి వెళ్తే చెప్పేస్తారు, దాందే ఉంది సేమ్, మళ్ళీ సేమ్ ప్రాసెస్. ఒక పిటిషన్ డ్రాఫ్ట్ చేయమని అడుగుతారు, మీ పె మీ పెళ్ళి, ఓకే, మీ మ్యారేజ్ డీటెయిల్స్ ఇవ్వాల్సి వస్తుంది, సపరేషన్, ఎంతమంది పిల్లలు ఉన్నారు ఆ పిల్లల డీటెయిల్స్ ఇవ్వాలి, ఎందుకు కస్టడీ అడుగుతున్నారు, ఓకే, మీ ఫైనాన్షియల్ స్టెబిలిటీ ఏంటి, మీ ఎమోషనల్ బాండింగ్ ఏంటి మీ పిల్లలతో, ఓకే, మీ అవతల పక్క వాళ్ళు ఎందుకు అన్ఫిట్, మీరు ఎందుకు ఫిట్ అని చెప్పి డీటెయిల్స్ చెప్తూ ఒక పిటిషన్ ఫైల్ చేయాలి. ఓకే, ఏ కస్టడీ, ఏ టైప్ ఆఫ్ కస్టడీ కావాలనుకుంటున్నారు మీరు? మీ సోలోగా మొత్తం మీకు సోల్ కస్టడీ కావాలా, కంప్లీట్ కస్టడీ కావాలా, జాయింట్ కస్టడీ కావాలా మీకు? అంటే ఇద్దరికి సమానంగా, కొన్నాళ్ళు వాళ్ళ దగ్గర కొన్నాళ్ళు వీళ్ళ దగ్గర, okay, or only physical or only legal, చెప్తాను ఇవేంటో. ఈ కస్టడీ ఏంటని చెప్పి ఆ పాయింట్ చెప్పాలి. కోర్టులో ఫైల్ చేస్తారు. ఫైల్ చేసినప్పుడు మీ మ్యారేజ్ సర్టిఫికెటు, మీ చైల్డ్ బర్త్ సర్టిఫికెట్, ఫైనాన్షియల్ స్టేబుల్గా ఉన్నారని చెప్పి చెప్పడానికి సర్టిఫికెట్స్, మీ రెసిడెన్స్, లేకపోతే అవతల పక్క వాళ్ళు అన్ఫిట్ అని చెప్పి చెప్పడానికి ఎవిడెన్స్, ఇవన్నీ మీరు సబ్మిట్ చేయాల్సి వస్తుంది. ఓకేనా? సబ్మిట్ చేసిన తర్వాత అండి యాజ్ యూజువల్ అవతల పక్క వాళ్ళని కౌంటర్ ఏమని చెప్పి అడుగుతారు, వాళ్ళు కౌంటర్ వేస్తారు. ఇప్పుడు భార్య ఆర్ భర్త వేశారనుకున్న పిటిషను, childcustody కావాలని చెప్పి భార్యని వేయమని చెప్పి అడుగుతారు పిటిషను, కౌంటర్ ఆవిడ వేయాల్సి వస్తుంది. వేసిన తర్వాత ఒకసారి మాట్లాడి చూస్తారు, అమ్మా ఎందుకు దెబ్బలాడుకుంటున్నారు, childcustody కోసం కూడా ఎందుకు దెబ్బలాడుకుంటున్నారు, ఏమయ్యా నువ్వు అక్కడ ఉంటుంది, ఆ పిల్లలు ఆమె దగ్గర ఉంటారు, నువ్వు వీకెండ్లో వెళ్ళి కలిసి వస్తూ ఉండు, లేకపోతే వీకెండ్ వాళ్ళు మీ ఇంటికి తీసుకెళ్ళను, ఏదో నచ్చ చెప్పడానికి ట్రై చేస్తారు. వీళ్ళెవరు ఎలాగూ వినరు, వినేవాళ్ళైతే అక్కడ దాకా ఎందుకు వస్తారండి, వినరు కాబట్టి అది ముందుకెళ్తుంది. సేమ్ దాంట్లో కూడా మళ్ళీ దాంట్లో కూడా you know cross examine అవసరం అయితే చేస్తారు, దాంట్లో కూడా ఆర్గ్యుమెంట్ జరుగుతాయి, మధ్యలో పిల్లల్ని కూడా క్వశ్చన్ చేస్తారు. You know అన్నీ క్వశ్చన్ చేసిన తర్వాత అంటే కొన్ని reports, you know social workers కానీ చైల్డ్ వెల్ఫేర్ ఆఫీసర్స్ నుంచి కానీ రిపోర్ట్స్ కానీ ఇలాంటివి కూడా ఇన్వాల్వ్ అయ్యే ఛాన్స్ ఉంటుందండి. ఓకేనా? అప్పుడు ఫైనల్గా కస్టడీ ఆర్డర్ అనేది కైండ్ ఆఫ్ ఏ జడ్జ్మెంట్. ఇది కూడా సపరేట్ కేసు అన్నట్టే కదా, సపరేట్ కేసు కాబట్టి ఒక జడ్జిమెంట్ ఇస్తారు ఎవరి దగ్గర ఉండాలి అని చెప్పి. మరి ఛాన్సెస్ ఏమేమి ఉన్నాయి అంటే childcustody దొరికే ఛాన్సెస్ హస్బెండ్ వైఫ్ ఎంత ఉన్నాయి, వైఫ్ వైఫ్ ఎంత ఉన్నాయి అంటే ఎయిటీ ట్వంటీ అండి. ఆబ్వియస్లీ ఇది ఎయిటీ ట్వంటీ అంటే తల్లికి eighty percent chances, twenty percent మాత్రమే ఫాదర్కి, అది కూడా సర్కమ్స్టెన్షియల్, ఇక ఇక రకరకాల బేస్ చేసుకుని. సో ట్రెడిషనల్గా మనకి చెప్పేది ఏంటంటే ఐదేళ్ళు అంటే ట్రెడిషనల్గా అనకూడదేమో ఇది, because చట్టంలో ఉందో చెప్తున్నాను. ఎస్పెషల్లీ అండర్ ఫైవ్ ఇయర్స్ ఎవరన్నా ఐదేళ్ళు ఐదేళ్ళ కంటే తక్కువ వయసు ఉన్న పిల్లలు ఎవరన్నా ఉంటే బై డిఫాల్ట్ మదర్ కస్టడీ ఇచ్చేస్తారు. Okay, primary care care takers అనమాట వాళ్ళు. ఒకవేళ ఫాదర్కి ఇవ్వాలి అంటే కనుక వాళ్ళు ఏం చేయాలంటే నా చైల్డ్తో నాకు స్ట్రాంగ్ ఎమోషనల్ బాండింగ్ ఉందని చెప్పి చెప్పగలగాలి, మీ ఫైనాన్షియల్ స్టెబిలిటీ చూపించగలగాలి. ఓకే, నేను చైల్డ్ కేర్ తీసుకోగలుగుతాను, వాళ్ళ నీడ్స్ అన్ని నేను హ్యాండిల్ చేయగలుగుతానని చెప్పి, మదర్ అన్ఫిట్ అని చెప్పి, లేకపోతే మెంటలీ ఇన్స్టేబుల్ కానీ, లేకపోతే ఆవిడ నెగ్లెక్ట్ చేస్తారు, పిల్లల్ని సరిగ్గా చూసుకోరని కానీ, అబ్యూస్ చేస్తారు, ఫిజికల్ అబ్యూస్ చేస్తారు, ఇంతకుముందు ఇలా హిస్టరీ ఉంది కానీ కానీ మీరు ఏదన్నా ప్రూవ్ చేయగలగాలి. ఓకేనా? సో స్టాటిస్టిక్స్ ఏం చెప్తున్నాయండి, నేను చెప్పాను కదండి eighty twenty, like eighty percent కేసెస్లో childcustody పిటిషన్ వేస్తే మదర్కి ఇచ్చేస్తారు, ట్వంటీ పర్సెంట్ ఫాదర్కి ఇస్తారు. ఓకే, బట్ ఏ కేసులో ఏది ఇచ్చినా కానీ, ఏ ఏ పర్సంటేజ్లో ఎలా ఇచ్చినా, కస్టడీ ఎవరికి ఇచ్చినా కానీ విజిటింగ్ రైట్స్ అని ఉంటుంది, విజిటింగ్ రైట్స్ ఇస్తారు. ఓకేనా? విజిటింగ్ రైట్స్ ప్రకారం వాళ్ళు వచ్చి కలవచ్చు పిల్లలతో, సమ్ టైమ్స్ పిల్లల్ని తీసుకెళ్ళొచ్చు. జాయింట్ కస్టడీ అయితే పిల్లల్ని తీసుకెళ్ళొచ్చు, వాళ్ళ దగ్గర పెట్టుకోవచ్చు, లైక్ లాంగ్ హాలిడేస్ వచ్చినాయి అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, చాలా స్పెసిఫిక్గా రాస్తారు దాంట్లో, ఇలా వచ్చినప్పుడు మీరు మీ పిల్లల్ని మీరు హోల్డ్ చేయొచ్చు, మీ ఇంటి దగ్గరకు తీసుకెళ్ళొచ్చు అని చెప్పి. బట్ అది ఎమోషనల్ రైడ్ అండి, అది మీకు బాగానే ఉంటుంది, మీరు బాగానే ఉంటారు. It's like పిల్లల్ని ఒక టాయ్, you know వాళ్ళ పరిస్థితి ఎవరో ఆలోచించరు. ఓ బొమ్మను ఆడుకున్నట్టు ఆడుకోవడానికి వాళ్ళు ఏంటి, వాళ్ళు వాళ్ళ ఇంట్రెస్ట్ చూస్తారు కదా, రైట్? అదే చెప్తాం ఇప్పుడు, అదే అదే మాట్లాడుకుందాం ఇప్పుడు. అసలు దేన్ని బేస్ చేసుకుని childcustody గ్రాంట్ చేస్తారు, what are the primary factor అంటే, the first factor ఏంటంటే అండి, చైల్డ్ ఇంట్రెస్ట్, అంటే best interest of the child అంటారు. అంటే ఎవరి దగ్గర అయితే ఈ ఈ కిడ్ పాపో బాబో ఉన్నారో వాళ్ళు సేఫ్గా ఉంటారు, సెక్యూర్గా ఉంటారు, వాళ్ళ కెరియర్ బాగుంటుంది, వాళ్ళ చదువు బాగుంటుంది, ఆరోగ్యం బాగుంటుంది, ఎమోషనల్గా పర్ఫెక్ట్గా ఉంటారు అని భావిస్తుందో court, పరిస్థితులన్నీ గమనించిన తర్వాత మీరు పంప్ మీరు ఇచ్చిన ఎవిడెన్స్ కానీ డాక్యుమెంటేషన్ కానీ మీరు చెప్పిన మాటలన్నీ విన్న తర్వాత చైల్డ్ వెల్ఫేర్ ఎవరి దగ్గర బాగుంటుందని అనుకుంటే వాళ్ళకి ఇస్తారు. తర్వాత సెకండ్ చూసేది ఏంటి, పేరెంట్స్ క్యాపబిలిటీ ఏంటి, ఫైనాన్షియల్ స్టెబిలిటీ ఏంటి, ఓకే, స్కూలింగ్ కానీ హెల్త్ కేర్కి కానీ ఆ చైల్డ్ని చూసుకోవడానికి కానీ వాళ్ళ దగ్గర ఉన్న ఫైనాన్షియల్ స్టెబిలిటీ ఏంటి, ఎమోషనల్ బాండింగ్ ఏంటి, ఓకే. తర్వాత చైల్డ్ చైల్డ్కి టైం స్పెండ్ చేయగలుగుతున్నారా లేదా, చేయగలరా లేదా అది కూడా చూస్తారు. తర్వాత లివింగ్ కండిషన్స్ ఏంటి, వాళ్ళు ఉంటున్న ఏరియా, అంటే ఏరియా ఇన్ the sense ఈ పలానా ఏరియాలో అది కాదని నేను చెప్పేది, వాళ్ళు ఉంటున్న హోమ్, ఇంటి దగ్గర ఉన్న పరిస్థితులు ఏంటి, ఎలాంటివి. అవతల పక్క వాళ్ళు ప్రూవ్ చేశారు అనుకోండి, you know they are not in a right place అని చెప్పి. సో ఆ తర్వాత స్టేబుల్ హోమ్ ఎన్విరాన్మెంట్ ఉందా లేదా, ఇవన్నీ చెక్ చేస్తారండి. తర్వాత వచ్చి పేరెంట్స్ క్యారెక్టర్ కాండాక్ట్, మీ లైఫ్ స్టైల్ ఏంటి, మీ మెంటల్ హెల్త్ ఏంటి, ఇంతకుముందు ఏదైనా హిస్టరీ ఉందా, అబ్యూస్ చేసినట్టు కానీ, నెగ్లెక్ట్ చేసినట్టు కానీ, సడన్గా వదిలేసి వెళ్ళిపోయినట్టు కానీ, ఇవన్నీ చూస్తారండి. తర్వాత చైల్డ్ ప్రిఫరెన్స్, చైల్డ్ ఒకవేళ మెచ్యూర్ అనుకోండి, అంటే అబౌవ్ నైన్ ఇయర్స్ అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, వాళ్ళు ప్రిఫరెన్స్ కూడా కన్సిడర్ చేస్తారు, వాళ్ళని కూడా అడుగుతారండి, ఓకేనా. సో ఏజ్ అండ్ జెండర్ కూడా చూస్తారు. ఆబ్వియస్లీ నేను చెప్పినట్టు ఏజ్తో పాటు జెండర్ కూడా చూస్తారు. టిపికల్లీ ఆడపిల్లలు అయితే ఎక్కువ మదర్కి ఇచ్చే ఛాన్స్ ఉంటుందండి, అబ్బాయిలు అయితే పెద్ద అయిన తర్వాత కూడా ఆడపిల్లలు అయితే మదర్కి ఇస్తారు ఎక్కువ కస్టడీ. తర్వాత ఓకే కంటిన్యూటీ అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు స్పెసిఫిక్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, అంటే ఇన్ని సంవత్సరాల నుంచి ఈ స్కూల్లో చదువుతున్నారు, ఆల్ ఆఫ్ ఏ సడన్ మార్చాల్సి వస్తుంది. ఈక్వలెంట్ వాళ్ళు ఎక్కడో పల్లెటూరులో ఉంటారు, మా పిల్లకి సరిగ్గా చదువు చెప్పించే స్తోమత ఉంది వాళ్ళ దగ్గర, కానీ పరిస్థితులు లేవు అక్కడ, అలా ఇలాంటి ప్రూవ్ చేయగలిగినప్పుడు అండి, అలాంటప్పుడు కూడా కస్టడీ ఫాదర్కి ఇచ్చే అవకాశాలు ఉంటాయండి. సో ఇవండి వేరియస్ ఫ్యాక్టర్స్ జడ్జిమెంట్ ఇచ్చే ముందు ఏ కన్సిడర్ చేస్తారు. అయితే ఈ ప్రాసెస్ మొత్తంలో చైల్డ్ అప్రూవల్ are చైల్డ్ ప్రిఫరెన్స్ ఏదైతే ఉందో, లైక్ కూతురు కొడుకు బాబో పాప ఉన్నారనుకోండి, నేను మా అమ్మ దగ్గర ఉంటా, మా నాన్న దగ్గర ఉంటా అని వాళ్ళు చెబితే దానికి వాల్యూ ఇస్తారా? వాళ్ళు చెప్పడం మ్యాండేటరీనా అని చెప్తే it's not mandatory. వాళ్ళు చెప్పడం మ్యాండేటరీ కాదు, చెప్పిన దానికి కంప్లీట్గా ప్రిఫరెన్స్ ఇవ్వాలి, వాళ్ళు చెప్పిందే చేయాలి అన్నది కూడా మ్యాండేటరీ కాదండి. ఓకే, ఎలా ఉంటుంది ఇది? నేను చెప్పాను కదా, ఏజ్, జెండర్ ఏంటి, అలాగే వాళ్ళ you know వాళ్ళ ప్రిఫరెన్స్ ఏంటి. వాళ్ళు చెప్పారనుకోండి దానికి వెయిటేజ్ ఉంటుంది డెఫినెట్గా. ఇప్పుడు నేను మా అమ్మ దగ్గరే ఉందామని అనుకుంటున్నాను, ఎవరైనా చెప్పారనుకోండి, వినడానికి చాలా భయంకరంగా ఉంటుంది ఇది. యా <laughs> సో ఫర్ ఎగ్జాంపుల్ ఏడు సంవత్సరాల లోపు వాళ్ళు అనుకోండి, ప్రిఫరెన్స్ ఇవ్వాల్సిన అవసరమే లేదు, because వాళ్ళకి ఆలోచించుకునే ఇంత ఉండదు కాబట్టి ప్రిఫరెన్స్ ఇవ్వరు అది కూడా. సో వాళ్ళకి ఏది కరెక్ట్ అనిపిస్తే I mean మిగతా పరిస్థితులన్నీ రాస్తారండి. ఊరికినే ఉత్తి పుణ్యాన్ని నాకు ఆయన మంచి ఎల్లో కలర్ షర్ట్ వేసుకొచ్చాడు కాబట్టి ఫాదర్కి ఇస్తున్నాను, లేకపోతే చక్కగా కొప్పు పెట్టుకొచ్చింది కాబట్టి అమ్మవారిలో రెడీ అయ్యి వచ్చింది కాబట్టి అమ్మకి ఇస్తున్నాను, ఇట్లా చెప్పరు కారణాలు. ప్రాపర్ రీజన్స్ రాస్తారు. ఇవి కారణాలు, ఇది emotional bonding, child interest, you know child పరిస్థితి ఇది, ఆమె పాప బాబు చదువుతున్న చదువు ఇది, వాళ్ళకున్న స్తోమత ఇది, చదివించగలిగే స్తోమత ఇది, తన హెల్త్ కండిషన్ ఇది, వీళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయి కాబట్టి ఈ కారణాల వల్ల వీళ్ళకి ఇస్తున్నాం అని చెప్పి చక్కగా రాస్తారు జడ్జిమెంట్లో. ఓకేనా? సో మరి ఛాలెంజెస్ ఏమేమి ఉంటాయి ఈ ప్రాసెస్ మొత్తంలో? నేను చెప్పాను కదండి, ఎమోషనల్ స్ట్రెయిన్. ఇంతకుముందు నువ్వు అనుకున్నట్టు మనం మీరు పెళ్లి చేసుకుని, మీ అంతటి మీరు పెళ్లి చేసుకుని, మీరు పిల్లల్ని కానీ నాకు ఎవరి దగ్గర ఉండాలో తేల్చున్నాను court దగ్గరికి వెళ్ళటం ఇది చాలా దారుణం అండి. కూర్చొని మాట్లాడుకుంటే మాట్లాడుకోండి, మనం ఎంత చెప్పినా ఎవరు వినరు, మరీ మూర్ఖంగా ఉంటారు. నాకు ఎక్కడ కోపం వస్తుంది అంటే అండి, పాపనో బాబునో అడ్డం పెట్టుకుని, వాళ్ళ పాపనో బాబునో అడ్డం పెట్టుకుని గేమ్ ఆడతారు. వీళ్ళ వీళ్ళని అసలు క్షమించనే కూడదు. ఇద్దరు చేస్తారు, sometimes father sometimes mother, ఇద్దరు చేస్తారండి. వాళ్ళని అడ్డం పెట్టుకుని గేమ్ ఆడదామని. ఓకే, కొన్ని కేసెస్లో మరీ మూర్ఖంగా మరీ దారుణంగా అవతల పక్క వాళ్ళు ఏమైపోతారని కూడా చూడకుండా బిహేవ్ చేస్తున్నారు. కొంచెం ఎడ్యుకేటెడ్ ఉండి కొంచెం చదువుకుని ఇది ఉన్న వాళ్ళు వాళ్ళ ఫ్రీడమ్ వరకు వాళ్ళకి ఇస్తున్నారు. You know all they need is at least వాళ్ళకి ఫోన్ ఇవ్వండి, వీడియో కాల్స్ మాట్లాడనివ్వండి వాళ్ళ ఫాదర్తో లేకపోతే వాళ్ళ మదర్తో. ఆ ఫ్రీడమ్ కూడా లేకుండా సి మీ మధ్య గొడవలు ఉండి ఉండొచ్చు, వాళ్ళు విపరీతమైన ఇదై ఉండొచ్చు, చెడ్డవాళ్ళు అయి ఉండొచ్చు, ఏదన్నా అయి ఉండొచ్చు. But when especially your child is asking for it, నేను అదే అంటున్నా. ఒకవేళ మీ పాప బాబు అడగట్లేదు అనుకోండి, మా నాన్న I mean నాకు నాన్న చూడబుద్ధి వేస్తుంది, నాన్న కావాలనిపిస్తుంది, లేకపోతే మా అమ్మని చూడాలనిపిస్తుంది అని అడగలేదు అనుకోండి, that's fine, that is absolutely fine. యువతల పక్క వాళ్ళు బాధపడ్డారని కూడా ఫీల్ అవ్వాల్సిన అవసరంలా. విచిత్రమైన విషయం, వీళ్ళు వాళ్ళని బ్రెయిన్ వాష్ చేసేస్తూ ఉంటారు, విపరీతమైన ద్వేషం నూరిపోస్తాడు, శకుని దుర్యోధనుడికి నూరిపోస్తారు చూడండి, అలా నూరిపోసి నూరిపోసి వాళ్ళని దుర్యోధనుల్లో తయారు చేస్తారు.
అట్లా కన్న తండ్రి మీదో లేకపోతే కన్న తల్లి మీదో ద్వేషం నూరిపోస్తే వాడికి సమాజం మీద మొత్తం మీద ద్వేషం వచ్చేస్తుంది. వీళ్ళకి అర్థం కాదు ఆ విషయం. సైకాలజిస్టులు చెప్తూనే ఉంటారు, ఎక్కడికి వెళ్ళరు. ఏమండి, నేను నా భర్త నుంచి విడిపోయాను, లేకపోతే నా భార్య నుంచి నేను దూరంగా ఉంటున్నాను, మా పిల్లలు నా దగ్గర ఉంటున్నారు. ఓకే, వాళ్ళని ఎలా పెంచాలి, వాళ్ళకి ఏం చెప్పకూడదు, ఏం చెప్పాలి, వాళ్ళ మదర్ గురించో వాళ్ళ ఫాదర్ గురించో అని ఒకసారి ఒక సైకాలజిస్ట్నో కన్సల్టెంట్నో ఎవడొకరిని కలవండి సార్, వాళ్ళు చెప్తారు. కలవరు వీళ్ళు, కలవరు, అస్సలు కలవరు. మీ నాన్న ఎదవాడు ఇది, ఇంట్లో వాళ్ళ అమ్మమ్మ వీళ్ళందరూ కూడా అడేనా ఎదవాడు ఇది, the way they you know okay మనం మాట్లాడద్దు కానీ కోపం వచ్చేస్తుంది మళ్ళీ నాకు అనవసరంగా. ఇలాగే వీళ్ళు కూడా ఎలా మీ అమ్మ గురించి మాట్లాడకని చెప్పి you know ఎవరు ఏం చెప్పినా వాళ్ళ అమ్మ నాన్న, right, they had to. So పిల్లలు పిల్లల వరకు అండి ఆ ద్వేషాన్ని నూరిపోయకూడదు. పోయొచ్చు, నూరిపోయొచ్చు. ఎప్పుడు వాళ్ళు నిజంగా చెడ్డవాళ్ళు ఉండి వాళ్ళు మీ పిల్లలకి హాని కలిగిస్తారు ఉంటారండి గొప్పోళ్ళు, నేను చూసా, మహానుభావులు ఉంటారు అట్లాంటి వాళ్ళు. అలాంటి వాళ్ళు ఉన్నప్పుడు that is fine. Otherwise ఇలాంటి ద్వేషం నూరిపోయే నూరిపోసే పనులు చేయొద్దండి, ఓకేనా? సో ఇంకో పాయింట్ ఏంటంటే ఎమోషనల్ స్ట్రెయిన్తో పాటు ఫిట్నెస్ ప్రూవ్ చేయడం కోసం, నేను నేను అంత పర్ఫెక్ట్, అవతల పక్క వాళ్ళు పిల్లల్ని పెంచే స్తోమత లేదని చెప్పడం కోసం నోటికి వచ్చిన అబద్ధాలు, ఒక్కళ్ళ మీద ఒకళ్ళు విపరీతమైన అలిగేషన్స్ వేసుకుంటారు. ఓకే, ఫైనాన్షియల్ రికార్డ్స్ రాంగ్ చెప్తారు. ఓకే, ఓ పక్కన మెయింటెనెన్స్ కేసులోనేమో వాడి దగ్గర పాతిక ఎకరాల పొలం ఉందని చెప్తారు. ఏ childcustody దగ్గరకు వచ్చేసరికి అడుక్కు తింటారు సార్ వాడు, వాడి దగ్గర పిల్లలు ఎలా ఉంటారు అంటారు. You know too much of contrast కదా, అసలు రిలేటబుల్ ఉండాలి కదా, it should be relatable at some point కదా. So character character assassination, I mean ఇక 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 మనం మాట్లాడొద్దు అది, దాని గురించి మాట్లాడతారు, విపరీతమైన ఫాల్స్ అలిగేషన్ చేస్తారు. అట్లా చేయొద్దండి, దానివల్ల ప్రొసీడింగ్స్ డిలే అవుతుంది. అసలు కోర్టుకు వచ్చి మా పిల్లలు ఎవరి దగ్గర ఉండాలో అని చెప్పి అడగటమే తప్పు, పాపం అది. మళ్ళీ దాంట్లో ఇవన్నీ చేయటం మహా దుర్మార్గం అది, ఓకేనా? సో వీలైతే మీడియేషన్ దగ్గర కూర్చొని మాట్లాడుకోండి, మీ ఇద్దరు కలిసి ఉండక్కర్లేదు, మీ ఇద్దరు కేసులు వేసుకోండి, కొట్లాడుకోండి విపరీతం. మరీ మరీ ఇక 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 ఆగలేకపోతుంటే ఒకరు బల్లెని తీసుకోండి, ఒకరు బరిసె తీసుకోండి, ఇద్దరు తస్సది court గ్రౌండ్లో మడత పెట్టి ఇద్దరు కొట్టుకోండి హ్యాపీగా, టీవీలో వస్తుంది మేము కూడా చూస్తాం, చప్పట్లు కొడతాం. కానీ పిల్లల విషయంలో ఇట్లాంటి వేషాలు వేయొద్దు, కూర్చుని మాట్లాడుకోండి, రైట్? సో మదర్ దగ్గర ఉండాలి, రైట్, పాసిబిలిటీ, కేరింగ్ ఉంటారు కాబట్టి. చిన్నపిల్లలు అయితే it's impossible, father పెంచడం అనేది దాదాపు అసాధ్యం, రైట్? ఉండాలి కరెక్టే, కానీ తండ్రికి చూపించండి కొంచెం, ఓకే? సో మళ్ళీ చెప్తున్నా అండి, నా పిల్లల్ని నేను హింస పెడతాను, నా భార్యని నేను హింస పెడతాను, నాకు నాకు పిల్లలు కావాలి, ఇట్లా దొబ్బదండి, ఇట్లా కుదరదు, ఓకేనా? అందరికీ వర్తించదు ఇది, ఓకే? కొంచెం జెన్యున్గా ఉన్న వాళ్ళకే, ఓకే? సో తర్వాత ఈ ప్రాబ్లమ్ ఛాలెంజెస్ మాట్లాడుకుంటున్నాం. చైల్డ్ అడ్జస్ట్మెంట్ చెప్పాను కదండి, పిల్లల గురించి ఎవరూ మాట్లాడరు, ఎవరూ పట్టించుకోరు. అక్కడ ఎంతసేపు ఈ తండ్రి హృదయం తల్లడిల్లిపోతుందంటే ఈ తల్లి మాత్రం తట్టుకోగలదా అంటాడు తప్పితే అక్కడ పిల్లలు వాళ్ళు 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 గిల్ల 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 ఆడిపోతుంటుంది వాళ్ళ మనసు. ప్రాబ్లమ్ is express చేయడం కూడా తెలియదు లోపల వాళ్ళకి ఏమవుతుందో. ఒక పాప ఒక పాప స్కూల్లో బొమ్మ ఏమంటే ఇంట్లో ఇల్లు ఇల్లు వేసి బొమ్మ, అందరూ ఇల్లు బొమ్మ వేస్తారు కదా, చిన్న పాప చిన్న పాప ఇల్లు ఏమని చెప్తే అది రెండు ఇళ్ళు వేసి వాళ్ళ అమ్మ ఒక ఇంట్లో వాళ్ళ నాన్న ఒక ఇంట్లో ఇది మధ్యలో నిలబడినట్టు వేసింది. అదే ఫన్నీ బొమ్మే, ఓ సర్కిల్ గీసి రెండు గీతలు గీస్తారు కదా అట్లా. అండ్ the way ఆమె ఆలోచన విధానం చూడండి, ఆమె ఎంత మానసికంగా హింస పడుతుంది. చిన్న పాప, బుజ్జి పాప అది. ఆ టీచర్ నిజంగా కళ్ళని కన్నీళ్ళు పెట్టుకున్నారు ఆవిడ. దారుణం అండి నిజంగా. సో వాళ్ళ మానసిక స్థితి ఆలోచించుకోండి. ఓకే, ఎనీవేస్ ఎన్ని చెప్పినా విన్న విన్నవాడు విండో, వినేవాడు ఎవడన్నా ఉంటే వింటాడు, ఒక్కళ్ళన్నా వింటారేమో అని మన ప్రయత్నం అంతే. సరే, ఇంకా వేరే వేరే ఫ్యాక్టర్స్ ఏమేమి ఉంటాయండి అసలు కస్టడీలో? రకరకాల కస్టడీ ఉంటుందో తెలుసా మీకు? ఫిజికల్ కస్టడీ అంటాడు, అంటే పిల్లలు ఎక్కడ ఉండాలి, ఎక్కడ పెరగాలి. లీగల్ కస్టడీ అంటాడు, మీకు అథారిటీ ఇస్తాం అంటే డెసిషన్స్ మీద, వాళ్ళ పెళ్ళి, వాళ్ళ you know వాళ్ళ చదువు, మేజర్ డెసిషన్స్. నేను తర్వాత ఎంబీబీఎస్ చదవాలా ఇంజనీరింగ్ చదవాలా అని అడిగితే, ఓకే నువ్వు ఇది చదువమ్మా, మీ బాబు అంత ఆస్తి లేదు కాబట్టి ఇదే చదువు అని చెప్పి చెప్పగలగాలి కదా. అట్లాగే పెళ్లి విషయంలో డెసిషన్ ఎవరు తీసుకోవాలని చెప్పి. తర్వాత sole sole I mean sole custody అంటే it's all full custody ఇచ్చేస్తారు ఒకరికి. జాయింట్ కస్టడీ అంటే సో రెస్పాన్సిబిలిటీ షేర్ చేసుకుంటారు, ఇదర్ ఫిజికల్లీ కానీ లీగల్లీ కానీ, ఓకేనా. Visitation rights, so non custodial parent ఎవరైతే ఉంటారో, అంటే ఫా ఫాదర్ కస్టడీ వచ్చింది అనుకోండి, మదర్ నాన్ కస్టోడియల్ కదా, ఆర్ మదర్కి వస్తే ఫాదర్, వాళ్ళకి స్కెడ్యూల్ టైం ఇస్తారు, పలానా టైంలో వచ్చి మీ పిల్లలు మీరు కలవచ్చు, వాళ్ళతో మాట్లాడవచ్చు, అవసరమైతే బయటకు తీసుకెళ్ళొచ్చు అని చెప్పి. అది కాకుండా ఇంటరిమ్ కస్టడీ అని ఒకటి ఉంటుంది, అంటే ఇంటరిమ్ మెయింటెనెన్స్ లాగా నిజంగా అవతల పక్క వాళ్ళు బాగా హింస పెడుతున్నారు అనుకోండి, ఇలాంటప్పుడు ఇంటరిమ్ కస్టడీ వేసుకుంటారు. బాబు నా పిల్లల్ని నేను నాతో తీసుకెళ్ళ తీసుకెళ్ళలేకపోయాను, చాలా ఘోరమైన ఎన్విరాన్మెంట్లో వదిలేశాను, నా భర్త తాగుతాడు, అతని దగ్గర ఉండిపోయారు, అతను రోజు ఇబ్బంది పెడతాడు ఇంటికి వచ్చి, నా పిల్లల్ని నాకు అప్పగించండి అని చెప్తే ఇంటరిమ్ కస్టడీ, ఇంటరిమ్ మెయింటెనెన్స్ లాగా. ఈ కేసెస్ ఫైనల్ జడ్జ్మెంట్ వచ్చేలోపు ముందు ఇమీడియట్గా పిల్లల్ని తీసుకొచ్చి తల్లికి అప్పగించండి అని చెప్పి చెప్తారు. వైస్ వర్సా ఫాదర్ వేస్తే అది ఓకేనా. సో సో మరి చైల్డ్ మెయింటెనెన్స్ ఎవరి దగ్గర ఉన్నప్పుడు, ఫాదర్ దగ్గర ఉన్నారనుకోండి ఫాదరే హ్యాండిల్ చేస్తాడు. ఒకవేళ మదర్ దగ్గర ఉంటే ఆవిడ వన్ ట్వంటీ ఫైవ్ సిఆర్పిసి మనకు తెలిసిందే కదండి, మెయింటెనెన్స్ కేసు ఫైల్ చేస్తారు పిల్లలకి కావాలని చెప్పి, డబ్బులు కావాలని చెప్పి, అది తెలిసిన విషయమే. అది కాకుండా రిలొకేషన్, రిలొకేషన్ అంటే ఒక చోట నుంచి ఇంకొక చోటకి మూవ్ అవుతున్నారు అనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ కస్టడీ మదర్కో ఫాదర్కో వచ్చింది అనుకుందాం, మదర్కో వచ్చింది అనుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ ఆవిడకి ఎక్కడో ఆన్సైట్ ఆపర్చునిటీ are వేరే కంట్రీలో ఆపర్చునిటీ వచ్చింది, ఆవిడ వెళ్ళిపోతున్నారు అనుకోండి, she has to take approval from the court. Okay, నేను వెళ్ళిపోతున్నాను బాబు, నాకు మా పిల్లలు నాతో, నాకు ఎలాగో ఫుల్ కస్టడీ ఇచ్చారు కాబట్టి తీసుకెళ్లే రైట్స్ ఇవ్వండి అని చెప్పి. సో ఎప్పుడన్నా అవసరమైతే వీడియో కాల్స్ మాట్లాడిస్తాను, ఈ డీటెయిల్స్ అన్ని వాళ్ళు తీసుకుని వాళ్ళు ఓకే ఓకే చెప్పే ఛాన్సెస్ ఉంటాయండి. తర్వాత కొంతమంది రిలీజియస్ ఫ్యాక్టర్స్ ఉంటాయి, you know కొన్ని ఇక కల్చరల్ రిలీజియస్ సంబంధించిన ఫ్యాక్టర్స్ ఉంటాయి. తర్వాత మీకు ఒకవేళ సమ్టైమ్స్ ఏం జరుగుతుందంటే అండి, మీకు యాక్సెస్ ఉండదు, వాళ్ళ ఇంటికి మీరు వెళ్ళే పరిస్థితి ఉండదు. పిల్లల్ని ఇబ్బంది పెడుతున్నారని తెలిసింది అనుకోండి, మీరు వెల్ఫేర్ అసోసియేషన్లో లైక్ చైల్డ్ వెల్ఫేర్ అసోసియేషన్లో కంప్లైంట్ చేయడం ఇలాంటి పనులు చేస్తారు. కొంతమంది దీన్ని అడ్డం పెట్టుకొని అవతల పక్క వాళ్ళని ఇబ్బంది పెట్టడానికి కూడా కంప్లైంట్లు ఇస్తున్నారు మహానుభావులు. అట్లాంటి వాళ్ళు ఉన్నారండి, కాల్చుకు తినేస్తూ ఉంటారు, మా పిల్లని ఇబ్బంది పెట్టేస్తున్నారు అని చెప్పి. అట్లాంటి ఫన్నీ ఫన్నీ అనకూడదేమో, అలాంటి విషయం ఒకటి తెలుసు నాకు. ఎలా అంటే, మదర్ దగ్గర ఉన్నాడు బాబు, చిన్న బాబు. నా బాబుని గదిలో బంధించి వాడిని కొడుతున్నారు, వాడికి అన్నం పెట్టట్లేదని చెప్పి ఆ ఫాదర్ కొంచెం తిక్క కంప్లైంట్ ఇచ్చాడు. అతను ఎప్పుడన్నా వెళ్ళినా పిలుస్తున్నారు, ఆడు పారిపోతున్నాడు, వాళ్ళ కొడుకు పారిపోతున్నాడు వాళ్ళ నాన్న వస్తుంటే. Because అతను కైండ్ ఆఫ్ లైక్ ఏమంటారు, కోపిస్టి, సమ్ పాపిస్టి, మెయిన్ పాపిస్ట్ కాదు కోపిస్టి, నార్సిస్టిక్ పర్సనాలిటీ అంటారు. గట్టిగా అరవడం, ఎరా ఎడే అందనా ఈ టైప్లో మాట్లాడతారు అనమాట. ఎవడన్నా భయపడతాడు కదా. సో ఆయన పారిపోతాడు, వాళ్ళ కొడుకే పారిపోతాడు. సో వాళ్ళకి అసోసియేషన్ కంప్లైంట్ ఇస్తే వాళ్ళ ఇంటికి వచ్చారండి. ఇంటికి వస్తుంటే వచ్చి, ఏమండి మీ ఇక్కడ వాళ్ళ ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే ఇలా పలానా వాళ్ళ అబ్బాయి, ఓకే అంటే మా మనవడే బాబు, లోపల బంధించారు, లేకపోతే ఇలా గదిలో పెట్టి తాళం వేశారని చెప్తున్నారు, కొంచెం పిలవండి ఎక్కడున్నాడు అని చెప్పి. ఇదిగో అక్కడ చూడండి, ఆ రాళ్ళు తెచ్చుకుని దాన్ని కొడుతున్నాడు చూడండి, అదిగో బయట ఆడుకుంటున్నాడు అందరితో కలిపి వాడే అని చెప్తే వాళ్ళు షాక్ అయ్యి ఓ ఓ my God okay అని చెప్పి రిపోర్ట్ రాసుకుని వెళ్ళిపోయారు అనుకోండి. సో ఇలాంటివి కూడా ఉంటాయండి, ఇలాంటివి ఫేస్ చేయాల్సినవి ఉంటాయి. తర్వాత మోడిఫికేషన్ ఆఫ్ ఆర్డర్స్ అంటే కస్టడీ ఆర్డర్ వచ్చేసింది, తర్వాత ఏదైనా మేజర్ చేంజెస్ జరిగినాయి అనుకోండి, లైక్ అవతల పక్క వాళ్ళు మళ్ళీ పెళ్లి చేసుకోవడం కానీ, వేరే దేశానికి వెళ్ళిపోవడం కానీ, లేకపోతే కొత్త ఎవిడెన్సెస్ ఉండటం కానీ మీ దగ్గర జరిగిందనుకోండి, ఆర్డర్ మోడిఫై చేయమని చెప్పి కూడా పిటిషన్ వేసుకోవచ్చు. ఇది ఆల్వేస్ ఉంటుంది ఆప్షను. తర్వాత ఏదైనా డొమెస్టిక్ వైలెన్స్, నేను చెప్పాను కదా డొమెస్టిక్ వైలెన్స్, ఇంటి ఇంటి దగ్గర పిల్లలు ఏమైనా ఇబ్బంది పడుతున్నారని అనుకుంటే అది కూడా. ఇన్ని రకాలు ఉంటాయి సార్. ఓకే, సో బెటర్ ఏంటంటే కూర్చుని మాట్లాడుకుంటే అన్నిటికంటే ఉత్తమం, అన్నిటికంటే ఉత్తమం కూర్చుని మాట్లాడుకుంటే. ఓకే, మీ విషయంలో మీరు ఎలాగో కలిసి ఉండరు, మీరు ఎలాగో విడిపోదామని డిసైడ్ అయ్యారు, రైట్. కనీసం పిల్లల విషయంలో అన్నా కొన్ని తప్పవు, కొన్ని తప్పవు కొన్ని నిర్ణయాలు. అవతల పక్క వాళ్ళని ఇబ్బంది పెట్టాలని చెప్పి పిల్లల్ని ఇబ్బంది పెట్టేవాళ్ళు మళ్ళీ వాళ్ళ కడుపునే పుట్టాలి, లేకపోతే మీ పిల్లలు పెద్ద అయిన తర్వాత మీరు పోయి వాళ్ళ ఈదిలో కుక్క పిల్లలా పుడతారు, రైట్. పుట్టిన తర్వాత కొంచెం ముద్దేస్తే బాగుండు, ముద్దేస్తే బాగుండు, రోజంతా వీధిలో తిరుగుతూ ఉంటారు, మీ పిల్లలు పెట్టరు. Because చిన్నప్పుడు ఏడిపించుకు తిన్నారు కదా వాళ్ళని. కాబట్టి పిల్లల్ని అడ్డం పెట్టుకుని గేమ్స్ ఆడొద్దండి. ఓకే, చాలా జడ్జిమెంట్స్ ఉన్నాయి. I thought of talking but అప్పటికే చాలా లింక్ అయిపోయింది. ఇంకొక దాంట్లో మాట్లాడుకుందాం జడ్జిమెంట్స్ గురించి. ఇంకో వాయిదాలో కలుద్దామండి. అంతవరకు సెలవు, ధన్యవాదాలు.